కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూ రీసర్వే కార్యక్రమంపై స్థానిక తాసిల్దార్ ఆనంద్ కుమార్ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ చేపట్టారు. గ్రామ వీధుల్లో రెవెన్యూ శాఖ అధికారులు, సర్వే సిబ్బంది, పంచాయతీ అధికారులతో ఈ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా తాసిల్దార్ ఆనంద్ కుమార్ మాట్లాడుతూ ఈ నెల 15వ తేదీ నుండి ఎర్రవరం రెవెన్యూ విలేజ్ నందు భూ సర్వే చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఈ రీసర్వే ఆధునిక పద్ధతిలో ఆకాంక్షలు, రేఖాంశాలు ఆధారంగా రిపీట్ అక్షాంశాలు, రేఖాంశాలు ఆధారంగా డ్రోన్, రోవర్ పరికరాలతో చేపట్టడం జరుగుతోందని, రీసర్వే అనంతరం సర్వే నెంబర్ స్థానంలో LPM land parcel number వస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తాసిల్దార్ ఆనంద్ కుమార్, ఈవో వర్మ, ఆరేలు పొన్నాలు, రీసర్వే డిటి సంధ్య, విఆర్ఓలు మణికంఠ, అప్పారావు, మండల సర్వేయర్లు, గ్రామ సర్వేయర్లు సత్యనారాయణ, దుర్గాప్రసాద్, గ్రామ నాయకులు మైరాల కనకారావు, గంగిరెడ్ల మణికంఠ తదితరులు ఉన్నారు.
నమస్తే అండి, నా పేరు మణికంఠ. నేను ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామానికి విఆర్ఓగా పనిచేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రస్తుతం రీసర్వే అనే కార్యక్రమం మొదలుపెట్టింది. దీని ఉద్దేశం ఏంటంటే ప్రతి గ్రామంలో ఉన్న వ్యవసాయ భూములను ఆధునిక పద్ధతిలో కొలిచి రైతులందరికీ పక్కా రికార్డు అందించడానికి కొత్త కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. ఏలేశ్వరం మండలం తహసీల్దార్ వారి ఆధ్వర్యంలో జరగనున్న ఎర్రవరం సంబంధించి రేపు వచ్చే మంగళవారం నుండి రీసర్వే మొదలవుతుంది. కావున ఎర్రవరం గ్రామంలో వ్యవసాయ భూములు ఉన్నటువంటి ప్రతి రైతులు కూడా తమ వద్ద ఉన్నటువంటి దస్తావేజులు, పాస్ పుస్తకాలు, ఆధార్ కార్డులు మొదలైనవి ఏవి అందుబాటులో ఉంటే అవన్నీ తీసుకుని రెవెన్యూ సిబ్బందికి, సర్వే సిబ్బందికి రీసర్వే జరుగు సమయంలో అందిస్తే మీ భూమిని మీ సమక్షంలో కొలిచి హెచ్చుతగ్గులు ఏమైనా ఉంటే మీ వద్దే సరిచేసి కొత్తగా ఆంధ్రప్రదేశ్ రాజముద్రతో పాస్ పుస్తకాలు మంజూరు చేయబడతాయి. అలాగే రేపు ఉదయం అనగా శుక్రవారం ఉదయం 9 గంటలకి మన ఎర్రవరం పంచాయతీలో ఈ రీసర్వే మీద ప్రజల నుండి అభిప్రాయాల సేకరణకి అలాగే అవగాహన కోసం గ్రామసభ ఏర్పాటు చేయబడుతుంది. దీనికోసం కూడా రైతులందరూ వచ్చి హాజరయ్యి తమ అభిప్రాయాలను చెప్పాల్సిందిగా కోరుతున్నాం.